అనగనగా రామాపురం అనే ఒక ఊరిలో సువర్ణ, కమల అనే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండేవాళ్ళు. సువర్ణ రంగయ్య మొదటి భార్య కూతురు, కమల రంగయ్య రెండో భార్య కూతురు. సువర్ణని కమల చాలా ఏడిపిస్తూ ఉండేది. ఎప్పుడు అక్కలాగే చూసేది కాదు. అలాగే కాంతయ్య రెండో భార్య కాంతమ్మ కూడా అలానే చూస్తూ ఉండేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోండి. ఇంకా మనం కథలో ముందుకి కొనసాగుదాం. సువర్ణ, సువర్ణ, ఎక్కడ చచ్చావే? ఎన్నిసార్లు పిలవాలి? గంట క్రితం ఎప్పుడో టిఫిన్ పెట్టావు, ఇంకా మనిషికి ఏమన్నా కావాలా అని పట్టించుకోవా ఏంటి? మేమంటే లెక్క లేకుండా పోతుందా పోను పోను నీకు? నాన్నను చూసుకునే కదా నువ్వు ఇలా విర్రవీగుతున్నావు. ఉండు, నీ సంగతి మా అమ్మతో చెప్తాను. అరే పాపం కమల భోజనం చేసి గంట అవుతుంది, ఏమన్నా తినటానికి కావాలేమోనని చేసి పెట్టావా? నేనంటే నీకు బొత్తిగా లెక్కలేదు. ఉండు, మా అమ్మని పిలిచి నీ సంగతి చెప్తాను అని అంటుంది. సువర్ణ అంతే చూస్తూ నిల్చుండిపోతుంది. అయ్యో అదేం లేదు చెల్లి, ఇందాకే టిఫిన్ పెట్టాను కదా, నువ్వు కూడా తిన్నావు, అందుకే నేను నా పని చేసుకోవడానికి వెళ్ళాను. అయినా ఇంటి పని మొత్తం నేను ఒక్కదాన్నే చేయాలి కదా, అందుకే నా పనిలో నేనున్నాను. ఇందాకే కదా చెల్లి టిఫిన్ చేశావు, మళ్ళీ అప్పుడే నీకు ఆకలి వేస్తుందా? ఒక్కదాన్ని కదా చెల్లి, అన్ని పనులు చూసుకోవాలంటే కొంచెం కష్టమే. కొంచెం నన్ను కూడా అర్థం చేసుకో చెల్లి. పిన్నిలాగా నువ్వు కూడా ప్రతిదానికి నా మీద అరుస్తూ ఉంటే నేనేం చేయాలి చెల్లి? అమ్మా, అమ్మా, ఒసే అమ్మా, ఎక్కడ చచ్చావే? ఇలారా చూడు, నీ సవతి కూతురు నన్ను ఎంతెంత మాటలు అంటుందో. నేను తిండిపోతునంట. నేను గంట క్రితమే టిఫిన్ చేసినా మళ్ళీ ఆకలి అవుతుందంటే నువ్వు తిండిపోతువే, నీకు అప్పుడే ఆకలి వేస్తుందా ఏంటి అంటుంది. ఇంటి పనంతా నేను ఒక్కదాన్నే చేసుకోవాలి, నువ్వు పని పాట లేకుండా ఖాళీగా కూర్చున్నావే అంటుంది. అమ్మా వింటున్నావా? ఇది ఉన్న ఇంట్లో నేను ఒక్క నిమిషం కూడా ఉండనమ్మా. నాకు టైంకి భోజనం పెట్టడం లేదు, నన్ను అసలు పట్టించుకోలేదు. పైగా దీని మాటలన్నీ, ఇంటి పని మొత్తం తనొక్కతే చేస్తుందట, నేను పని పాట లేకుండా ఇంట్లో ఊరక ఉంటున్నానంట.
ఆకలి అవుతుంది అంటే దానికి కూడా నువ్వు పెద్ద తిండిబోతువే అని అంటుందమ్మా. చూడు, ఇంట్లో అదైనా ఉండాలి, నేనైనా ఉండాలి. నువ్వే ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. ఏమి దరిద్రపు పీనుగా, నీ కళ్ళన్నీ ఇప్పుడు నా కూతురు మీద పడ్డాయా? పుట్టగానే తల్లిని చంపేశావు, పుట్టడంతోనే దరిద్రాన్ని వెంట తీసుకొని వచ్చావు. ఇప్పుడు నీ కళ్ళన్నీ నా కూతురు మీద పడ్డాయా? దానికి పని చేయవలసిన అవసరం ఏంటే? అది నా కూతురు, నీలాగా తల్లి లేనిది కాదు. నువ్వు ఈ ఇంట్లో ఇంకా ఉన్నావు అంటే మాకు పని చేసి పెట్టడానికే. ఏంటి, నా కూతురు గంటకు ఒకసారి తింటుంది, నీకేమన్నా నష్టమా? వామ్మో, నీ కళ్ళన్నీ నా కూతురు తిండి మీద పడ్డాయా? అర్జెంటుగా నువ్వు రావే, నీకు దిష్టి చేయాలి. దీని సంగతి తర్వాత చూద్దాం. ఆ తల్లి కూతుళ్ళు సువర్ణ ఏం చెప్తుందో కూడా వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇలాగే చిన్నదానికి పెద్దదానికి అయినదానికి కాందానికి సువర్ణని తిడుతూ, సువర్ణతో గొడవ పడుతూ, సువర్ణని హింసిస్తూ ఉంటుంది సవతి తల్లి, సవతి చెల్లి. ఈ కథ కంటిన్యూ అవుతుంది. ప్లీజ్ మరెన్నో వీడియోస్ కోసం please subscribe to my channel. మీరు చేసే ఒక్క లైక్, ఒక్క కామెంట్, ఒక్క షేర్ ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది.